హాయ్ హలో నమస్తే ఫ్రెండ్స్, నా పేరు రాకేష్. మీరు మొదటిసారిగా నా ఛానల్ని చూస్తూ ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి ఒక లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఈరోజు బీబీ ఎయిట్లో ఉన్న అప్డేట్స్ ఏంటంటే, ఫస్ట్ ఎపిసోడ్ స్టార్ట్ కాగానే యష్మి, నిఖిల్ అండ్ పృథ్వీ, విష్ణుప్రియ వీళ్ళు నలుగురు కూర్చొని ఒక మీటింగ్ పెట్టుకుంటారు నైట్. ఏంటంటే యష్మి చేసింది తప్పు, ఈమె సంచాలక్గా ప్రేరణ చేసిన దాన్ని నువ్వు యాక్సెప్ట్ చేసావు, అలా చేయడం వల్ల పృథ్వీ ఓడిపోయాడు, నీ వల్లే పృథ్వీ ఓడిపోయాడు అని నిఖిల్ చెప్తాడు. దానికి యష్మి నేను ఎలా చే నేను ఎలా అలా రాంగ్ చేయగలను, నా నా తప్పు నేను నా విధి ఏంటో నేను చేశాను, అందులో నేను ఏం తప్పు చేయలేదు, నేను చేసింది కరెక్టే అని ఆమె వాదించుకుంటుంది. ఇక్కడే తెలిసిపోతుంది కన్నడ బ్యాచ్ అంతా గ్రూపుగా ఆడుతుందని. ఎందుకంటే వీళ్ళందరూ కలిసి డిస్కషన్ చేసుకుంటుంది దేనికి, పృథ్వీని గెలిపియాలని. అంటే వీళ్ళందరూ కలిసి ఆడుతున్నారనే కదా అర్థం, గ్రూప్గా ఆడుతున్నారనే అర్థం. ఇక్కడ తెలిసిపోయింది వాళ్ళందరూ గ్రూప్గా ఆడుతున్నారని. నిఖిల్ కూడా దీనికి బాగా సపోర్ట్ చేస్తున్నాడు గ్రూప్ గేమ్కి. ఇలా డిస్కషన్ సాగుతూ ఉంటుంది. నెక్స్ట్ ఇక నాగార్జున గారు వస్తారు. నాగార్జున గారు వచ్చేసి ఫస్ట్ ఫస్ట్ రావడమే నాగార్జున గారు సీరియస్గా వస్తారు. సీరియస్గా వచ్చేసి ఫస్ట్ రోహిణికి కంగ్రాచులేషన్స్ చెప్తారు మెగా చీప్గా అయినందుకు. ఆమెకి ఇచ్చిన ఎలివేషన్స్ మాత్రం బాగా హైలైట్ ఉంది. నాగార్జున గారు కూడా బాగా హైలైట్ ఇచ్చాడు ఎలివేషన్స్. నువ్వు జీరో అన్న వాళ్ళ మిన్నే గెలిచావు, హ్యాట్సప్ రోహిణి అని కొంచెం రోహిణిని బాగానే హైలైట్ చేశాడు. ఆ తర్వాత రోహిణి అండ్ విష్ణుప్రియను కన్ఫెషన్ రూమ్లోకి పిలిచి, మీరు ఇలా క్యారెక్టర్ గురించి మాట్లాడావు విష్ణు, ఇది కరెక్టేనా అని అడుగుతాడు. అలాగే విష్ణును కూడా నువ్వు ప్లానింగ్ చేసి పృథ్వీ అండ్ నిఖిల్ విషయంలో ప్లానింగ్తో నువ్వు హౌస్లోకి వచ్చావు, కానీ నిఖిల్ విషయంలో ప్లానింగ్ కరెక్ట్ కాక పృథ్వీతో రిలేషన్ పెట్టుకున్నావు అని చెప్పావు, ఇది నిజమేనా అడుగుతాడు. వాళ్ళు వాళ్ళ ఎక్స్ప్లెనేషన్ ఇస్తారు. విష్ణుప్రియ అంటుంది కదా, నేను హీట్ ఆఫ్ the మూమెంట్లో అలా అన్నాను అని ఆమె అంటుంది. రోహిణి కూడా ప్లానింగ్ అనే వర్డ్ మాత్రం నేను వాడడం తప్పు అని ఆమె ఒప్పుకుంటుంది. వాళ్ళకు ఒక వీడియో కూడా చూపెడతాడు, అదే ఆటో టాస్క్ అప్పుడు జరిగిన గొడవది. అందులో విష్ణుప్రియ అన్నవన్నీ ఉంటాయి క్యారెక్టర్ గురించి. అప్పుడు నాగార్జున గారు విష్ణుప్రియకి ఇలా అంటాడు, నువ్వు క్యారెక్టర్ గురించి మాట్లాడడం తప్పు అని అంటాడు. అలాగే ఇద్దరిని హౌస్లోకి పంపించి అందరి డిసిషన్ అడుగుతారు. ఇప్పుడు మీరు చూసిన వీడియోలో ఎవరిది తప్పు అని ఫస్ట్ అవినాష్ని అడుగుతాడు. అవినాష్ వచ్చేసి చెప్పడానికి మొహమాట పడతాడు, ఎవరికి ఏం చెప్తే ఏమవుతుందో, మళ్ళీ నాకెట్లా బ్యాడ్ అవుతుందో అని అనుకున్నాడు ఏమో కానీ, నేను చెప్పను సార్ వేరే వాళ్ళని అడగండి అంటే నాగార్జున గారు విడిచిపెట్టాడు అస్సలు, నువ్వే చెప్పాలి నువ్వే చెప్పాలి అన్నప్పుడు ఆయన ఇక గత్యంతరం లేక రోహిణిది తప్పని చెప్తాడు. రోహిణి ప్లానింగ్ అనే వర్డ్ వాడడం వల్ల అది నెగిటివ్, రోహిణిది తప్పు అని చెప్తాడు. ఆ తర్వాత ఎవరిని గౌతమ్ని అడుగుతాడు. గౌతమ్ వచ్చేసి ప్లానింగ్ అని వాడడం రోహిణి తప్పు, అలాగే రిలేషన్స్ క్యారెక్టర్ గురించి వాడడం విష్ణుప్రియ తప్పు, ఇద్దరిది తప్పు అని ఆయన చెప్తాడు. తర్వాత ప్రేరణని అడిగితే ప్రేరణ విష్ణుప్రియది తప్పు అని అడుగుతుంది. అలాగే యష్మిని అడిగితే యష్మి ఇద్దరిది తప్పు, ప్లానింగ్ అండ్ క్యారెక్టర్ వర్డ్స్ వాడడం ఇద్దరిది తప్పు అని అడుగుతాడు. Majority of the house mates ఇద్దరిది తప్పని డిసిషన్ ఇస్తారు. ఆ తర్వాత నాగార్జున గారు చెప్తాడు, మీరు ఏం చెప్పినా కానీ క్యారెక్టర్ వర్డ్ వాడడం తప్పు, ఈమె ప్లానింగ్ వర్డ్ తప్పు వాడడం తప్పు, సేమ్ ఇద్దరిది తప్పు అన్నట్టుగానే నాగార్జున గారు కూడా తన డిసిషన్ ఇస్తాడు. తర్వాత అవినాష్ని ఇంకో గొడవ గురించి ఇద్దరి గర్ల్స్ మధ్య చెప్పలేక కానీ బాయ్స్ మధ్య చెప్తావా అంటే, ఆ చెప్తాను సార్, పృథ్వీ అండ్ గౌతమ్ మధ్య జరిగిన విషయం గురించి అవినాష్ తీసుకొస్తాడు. అప్పుడు నాగార్జున గారు ఎవరికి మన గౌతమ్కి క్లాస్ పీకుతాడు. నువ్వు అలా ఏం బొచ్చు పీకలేవు, ఇలా మాట్లాడడం తప్పు అది ఇది అని క్లాస్ పీకుతాడు. ఆ క్లాస్ పీకే టైంలో గౌతమ్ ఆయన డిఫెన్స్ చేసుకుంటాడు. నేను అలా చేయలేదు సార్, ఇలా చేయలేదు సార్ అని నాగార్జున గారు చెప్పే టైంలో ఆయన మాట్లాడడం వల్ల నాగార్జున గారికి చాలా కోపం వస్తుంది. చాలా కోపం వచ్చేసి, షటప్ గౌతమ్, నేను మాట్లాడేటప్పుడు నువ్వు మధ్యలో మాట్లాడకు, I'm not a your house mates అని అంటాడు. అప్పుడు గౌతమ్ ముఖం మొత్తం మాడిపోతుంది పాపం. ఇందులో గౌతమ్ దేని తప్పు లేదు, ఆయన చెప్పాలనుకున్న విషయం చెప్పాలనుకుంటాడు. కానీ నాగార్జున గారు మాట్లాడే టైంలో ఇతను మాట్లాడడం వల్ల ఆయనకు కోపం వస్తుంది. ఇదే హీట్ ఆఫ్ the మూమెంట్లో నాగార్జున గారు పృథ్వీకి కూడా గట్టిగానే కౌంటర్ ఇస్తాడు. నువ్వు కూడా మధ్యలోకి వెళ్ళి మాట్లాడడం తప్పు, వాళ్ళు చెప్పేది మొత్తం వినాలి అని ఇద్దరికి క్లాస్ పీకుతాడు. ఇలా ఇద్దరికి క్లాస్ పీకేసి నేను బ్రేక్ తీసుకొని నెక్స్ట్ కలుస్తా అని చెప్తాడు. నెక్స్ట్ వచ్చేసి ఒక గేమ్ కండక్ట్ చేస్తారు. ఏంటంటే snake and ladder. Snake and ladder అంటే మీరు ఆటపరంగా మిమ్మల్ని పుష్ చేసేది ఎవరో ల్యాడర్లో ఉంచాలి అంటాడు. ఆటపరంగా మిమ్మల్ని డౌన్ చేసేది ఎవరో స్నేక్ వైపు ఉంచాలంటారు. ఇలా అప్పుడు ఫస్ట్ ఎవరిని పిలుస్తాడంటే మన నబిల్ని పిలుస్తాడు. నబిల్ వచ్చేసి ఆయనకు ల్యాడర్లో పృథ్వీని ఉంచుతాడు. ఆ తర్వాత స్నేక్లో నిఖిల్ని ఉంచుతాడు. తర్వాత అవినాష్ని పిలుస్తాడు. అవినాష్ వచ్చేసి ల్యాడర్లో ఎవరిని మన టేస్టీ తేజాను ఉంచుతాడు, స్నేక్లో పృథ్వీని ఉంచుతాడు. ఇలా ఒక్కొక్కరు తమ అభిప్రాయాలను చెప్పుకుంటూ పోతారు. ఇంతటితో ఎపిసోడ్ పూర్తయింది. మీకు ఈ వీడియో నచ్చితే వీడియోకి ఒక లైక్ చేయండి, అలాగే వీడియోని షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ విషయంలో గౌతమ్ అండ్ పృథ్వీ విషయంలో నాగార్జున గారు చేసింది కరెక్టా తప్పా అన్నది కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. నాగార్జున గారు గౌతమ్ని అలా అనడం కరెక్టేనా అన్న విషయం కూడా కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. Bye friends.